Abhiruchi, మీ Abhiruchi.
కొబ్బరి మామిడి పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కొబ్బరి మామిడి పచ్చడి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: కొబ్బరి మామిడి తురుము 1 కప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, ఆవు పొడి 1 టేబుల్ స్పూన్, జీలకర్ర మెంతుల పొడి అర టీ స్పూన్, శనగలు 2 టీ స్పూన్లు, కారం అరకప్పు, ఉప్పు తగినంత, ఎండుమిరపకాయలు 4, పోపు దినుసులు 1 టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, వెల్లుల్లి రెబ్బలు 4, వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, నూనె 1 కప్పు. రాధిక గారు స్టార్ట్ చేద్దామా?
చేద్దామండి.
వేసేయండి.
ఆయిల్ వేడయింది కదా, ఇప్పుడు దీంట్లో మామిడి తురుము,
కొబ్బరి కూడా వేసుకోరా ఇందులో?
కొబ్బరి కూడా వేయాలండి. కొబ్బరి వేస్తే కూడా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే. సో ఇదంతా కూడా అంటే మనకి ఎలా డ్రైగా అయిపోతుందా ఫ్రై చేస్తే?
దాంట్లో వాటర్ అంతా పోయే వరకు బాగా డీప్ ఫ్రై చేయాలి.
ఓకే ఓకే, సరిపోతుందండి ఇలాగా?
సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టేయాలి.
నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ ఆయిల్లో మనం కారము, ఆవపిండి అదంతా వేసి కలపాలండి.
కలపాలా? వేయండి.
నూనె వేసుకున్నాం కదండి, ఇది ఇప్పుడు వేడైందండి. దీంట్లో శనగలు, ఇప్పుడు దీనిలో ఎండుమిరపకాయలు వేయాలండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను, వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు దీనిలో కారం వేయాలండి.
ఓకే.
ఇప్పుడు ఆవపిండి వేద్దామండి.
నెక్స్ట్ తాలింపు కూడా ఇందులోనేనా?
జీలకర్ర ఆవాలండి.
Okay okay.
ఇప్పుడు కొద్దిగా మెంతి పొడి అండి. ఇది ఎక్కువ వేయకూడదండి, చేదైపోద్ది. ఇది కరివేపాకు అండి, సాల్ట్ అండి. ఇది మనం టేస్ట్కి తగ్గట్టుగా. ఇప్పుడు ఈ మామిడి తురుమును దీనిలో వేసుకోవాలండి మనం.
Okay okay,
వేస్తే కొబ్బరి మామిడి పచ్చడి రెడీ అయిపోయినట్టు.
ready అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేలా ఉంచిన?
కొంచెం అది దానికి పట్టే వరకు ఇట్లా కలిపితే సరి.
ఓకే ఓకే.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. కొబ్బరి మామిడి పచ్చడి రెడీ అయిందండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
తప్పకుండా అండి. చూసారు కదండి, కొబ్బరి మామిడి పచ్చడి రెడీ.
Abhiruchi, మీ Abhiruchi.